జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఐదే ఐదు రోజుల్లో అమ్మవారు చేసే ఒక చక్కటి మిరాకిల్స్ని, అద్భుతాలని మీరు చూడగలుగుతారండి. మనకి చాలామందికి అప్పుల బాధలు ఉంటూ ఉంటాయి, లేదా బంగారం అనేది తాకట్టు పెట్టి ఉంటాము. ఇలాగ మనము చాలా రకాలుగా ఇబ్బందులు పాలవుతూ ఉంటాము. అవన్నీ కూడా మనకి తీరిపోవాలి అంటే ఒక చక్కటి పరిహారం ఉందండి. దీన్ని మనము ఎలా చేయాలి అంటే, మీరు వీలైతే మంగళవారం కానీ, శుక్రవారం కానీ, లేదా పంచమి అష్టమి తిథుల్లో కూడా చేసుకోవచ్చు, అమావాస్య పౌర్ణమి తిథుల్లో కూడా చేసుకోవచ్చండి. అయితే మనకి శుక్రవారం కాబట్టి ఈరోజు శుక్రవారం నుంచి కూడా మనం చేయొచ్చండి. అయితే మీకు 5 రోజులు కానీ 3 రోజులు కానీ మనం ఈ విధంగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు అంటే ఒక ఎర్రటి గుడ్డ కావాలి అండి. అలాగే ఒక పేపరు, ఒక పెన్ను కావాలి. అలాగే ఒక నిమ్మకాయ అనేది కావాలి. ఈ వస్తువులు ఉంటే మనకి సరిపోతుంది. చాలామందికి అప్పుల బాధలు తీరాలని, లేదా బంగారం కొదవబెట్టాము అవి మనము తిరిగి తీసుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. లేదా రకరకాల కోరికలు, ఉద్యోగం రావాలన్నా సరే, మీ కోరిక ఏదైనా సరే తీరాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఒక ఎర్రటి క్లాత్ అనేది తీసుకోవాలి. ఆ ఎర్రటి క్లాత్లో మనము ఈ నిమ్మకాయను, పసుపచ్చ కలర్లో ఉన్న నిమ్మకాయని తీసుకోవాలండి. నిమ్మకాయని ఎందుకు తీసుకోవాలి అంటే, నిమ్మకాయ శక్తికి మనకి తాంత్రిక పరిహారాలకి చాలా శక్తి ఉంటుందని మనందరికీ తెలుసు. అయితే మనం రోడ్డు మీద ఎక్కడ నిమ్మకాయ చూస్తే కూడా మనం భయపడుతూ ఉంటాం. అది తొక్కాలన్నా ముట్టుకోవాలన్నా కూడా మనం భయపడుతూ ఉంటాము. ఎందుకంటే నిమ్మకాయకి అంత శక్తి ఉంటుందని మనందరము తెలుసో తెలియకో మనస్ఫూర్తిగా మనం నమ్ముతూనే ఉన్నాము కాబట్టి. అందుకే నిమ్మకాయకి అంత శక్తి అనేది ఉంటుంది కాబట్టి నిమ్మకాయ అనేది తీసుకోవాలి. అలాగే ఒక పేపర్ మీద రెడ్ కలర్ పెన్తో మీరు ఎవరికైతే అప్పున్నారో వాళ్ళ పేరు రాసి ఎంత అమౌంటో రాసేయండి. లేదా బంగారం ఎక్కడ కొదవ పెట్టారో, బ్యాంకులో పెడితే బ్యాంకు, లేదా వేరే వాళ్ళ ఎవరైనా మార్వాడీల దగ్గర తాకట్టు పెడితే వాళ్ళ పేరు, ఆ బంగారం ఎంత ఎన్ని గ్రామ్స్ ఉందో అది రాయండి. అలాగే మీ కోరిక ఏదైనా సరే అది తీరాలి అనుకున్నప్పుడు, లేదా డబ్బు అందాలనుకున్నప్పుడు, మీరు ఎక్కడి నుంచైనా ప్రయత్నిస్తుంటే, లోన్ ప్రయత్నిస్తుంటే ఎంత అమౌంట్ ప్రయత్నిస్తున్నారో ఆ అమౌంట్, ఆ బ్యాంక్ నేము అలా రాసుకోవచ్చండి. అలా మనము ఆ వైట్ పేపర్ మీద ఈ విధంగా మీరు రాసుకోవాలి. రాసుకొని అలాగే నిమ్మకాయని తీసుకోవాలి. ఆ నిమ్మకాయ మీద కూడా వీలైతే రెడ్ స్కెచ్ ఉంటే దాని మీద అమౌంట్ రాయండి. లేదు అనుకున్న వాళ్ళు పేపర్ మీద రాసాం కాబట్టి పర్వాలేదండి. ఎర్రటి క్లాత్ తీసుకోవాలి. ఎర్రటి క్లాత్ ఎందుకు తీసుకోవాలి అంటే వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఎరుపు రంగు క్లాత్ మాత్రమే తీసుకోవాలి. ఆ ఎరుపు రంగు క్లాత్లో మనము ఇలాగా పేపర్ని నిమ్మకాయని పెట్టి మూట కట్టేసి అది మీరు రోజు నిద్రించే ముందు మీరు దిండు కింద పెట్టుకొని పడుకోవాలండి. మీ పిల్లో ఉంటుంది కదా ఇంట్లో, మీ పిల్లో కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా 5 రోజులు చేయొచ్చు, లేదా 3 రోజులైనా చేయవచ్చు, అది మీ ఇష్టం. శుక్రవారం నుంచి స్టార్ట్ చేయొచ్చు, లేదా మంగళవారం నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు, మీ ఇష్టం. అష్టమి నవమి తిథుల్లో కూడా స్టార్ట్ చేయొచ్చు. ఈరోజు శుక్రవారం కనుక మీరు శుక్రవారం నుంచి వెంటనే స్టార్ట్ చేయొచ్చండి. ఇలాగ మనం చేసిన దాన్ని దిండి కింద పెట్టుకుంటాం కదండి, 3 రోజుల లేదా 5 రోజుల తర్వాత మీకు మంచి కొలిక్కి వస్తుంది ఆ పని. ఇలా చేసిన తర్వాత మీరు అది తీసేసి ఆ క్లాత్ని మీరు మామూలుగా ఉతికేసి పక్కన పెట్టేసుకోండి. నిమ్మకాయని మాత్రం పిండి మీ గుమ్మానికి అటుపక్క ఇటుపక్క పిండేసి తొక్కలు పాడేయండి. ఆ పేపర్ని మీరు దాన్ని బర్న్ చేసేసి గాల్లోకి విశ్వంలోకి ఊదేసేయండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ కోరిక ఏదైనా సరే తప్పకుండా వారాహి అమ్మవారు తరలి వచ్చి మీ యొక్క కోరికని నెరవేరుస్తారు అనడంలో అస్సలు మీరు సందేహము అనేది పడవలసిన అవసరం లేదండి. ఇది ఒక చక్కటి రెమెడీ అండి. చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు, మీరు కూడా ప్రయత్నించండి, మంచి రిజల్ట్స్ని పొందండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.